ఇప్పుడే అందిన వార్త, ఏసీబీకి పట్టుబడ్డ మహిళా అధికారిబయటపడ్డ బండారం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే, ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగులు నైతికతపై ఏసీబీ దాడులు పలు సందేశాలను ఇస్తున్నప్పటికీ అవినీతికి చెక్ పడటం లేదు. ఉద్యోగ భద్రత, ప్రజల సేవలు అనే బాధ్యతను మరిచి కొందరు అధికారులు పదవులను లాభాల వనరులుగా మలుచుకుంటున్నారు. అలా నైతిక విలువలు పక్కన పెట్టి లంచం తీసుకుంటూ తాజాగా ఏసీబీకి చిక్కిన సంఘటన హైదరాబాద్లోని అంబర్పేట జీహెచ్ఎంసీ కార్యాలయంలో చోటు చేసుకుంది. అయితే ఒక ప్రభుత్వ అధికారిని లంచం తీసుకుంటూ ఏసీబీకి అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. పూర్తి వివరాలు తెలుసుకుంటే, అంబర్పేట జీహెచ్ఎంసీలో అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈగా మనీషా పనిచేస్తుంది. ఒక కాంట్రాక్టర్ తన బిల్లుల మంజూరు కోసం మనీషాను సంప్రదించాడు. అయితే ఆ బిల్లులను మంజూరు చేయడానికి మనీషా లంచం డిమాండ్ చేసింది. ఇప్పటికే కాంట్రాక్టర్ ఆమెకు 5,000 చెల్లించాడు. ఒప్పందం ప్రకారం అదనంగా మరో 15,000 ఇవ్వాలని మనీషా డిమాండ్ చేయడంతో బాధితుడైన కాంట్రాక్టర్ ఈ విషయాన్ని ఏసీబీ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాడు. ఏసీబీ అధికారులను బాధితుని ఫిర్యాదును స్వీకరించిన వెంటనే ప్రణాళిక రూపొందించారు. అనుకున్న విధంగానే జీహెచ్ఎంసీ కార్యాలయంపై నిఘా ఉంచి లంచం తీసుకుంటున్న సమయంలోనే మనీషాను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఆమె లంచం తీసుకుంటున్న దృశ్యాలు, ఆడియో ఆధారాలు ఏసీబీకి లభించాయి. అనంతరం మనీషాపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. తెలంగాణలో ఏసీబీ అధికారులు అవినీతి నిర్మూలనకు నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రజలు కూడా ఏ ప్రభుత్వ ఉద్యోగి లంచం డిమాండ్ చేసినా వెనకాడకుండా ఫిర్యాదు చేయాలని ఏసీబీ అధికారులు కోరుతున్నారు. ఇందుకు టోల్ ఫ్రీ నెంబర్ 1064, వాట్సాప్, ఇతర సోషల్ మీడియాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఫిర్యాదు చేసిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని ఏసీబీ హామీ ఇస్తుంది. అయితే అవినీతి అనేది సమాజ అభివృద్ధికి పెద్ద అవరోధం. ఇది ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను ప్రజలకు దూరం చేయడమే కాకుండా పారదర్శకతను కూడా దెబ్బతీస్తుంది. ఏఈ మనీషా అరెస్టు ప్రభుత్వ ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలని, అనైతిక నైతిక విలువలకు కట్టుబడి ఉండాలని ఒక హెచ్చరికగా నిలుస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.